Hi friends, welcome to my channel. ఇటీవల కిలో రూ.60 వరకు పలికిన టమోటా ధరలు భారీగా తగ్గుముఖం పట్టాయండి. అధిక ధరల కారణంగా టమోటాకు దూరమైన సామాన్య ప్రజలు ఇప్పుడు ఈ ధరలు తగ్గడంతో ఊపిరి పీల్చుకుంటున్నారు. ఈ ధరల తగ్గుదల గృహిణులకు ఉపశమనం కలిగిస్తుంది. ఇక ఇతర కూరగాయల ధరలు కూడా కొద్దిగా తగ్గుదల అయితే పట్టింది. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి షేర్ కూడా చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా కూరగాయల ధరలు గత కొన్ని వారాలుగా భగ్గుమన్నాయి. ముఖ్యంగా టమోటా ధరలు పెరగడంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు తీవ్ర ఇబ్బందులు అయితే పడ్డారండి. కిలో టమోటా ధర రూ.50 నుంచి రూ.60 వరకు పలకడంతో సామాన్యుడి వంటగదికి టమోటా అయితే దూరమైందనే చెప్పుకోవాలి. అయితే తాజాగా మార్కెట్లోకి కొత్త పంట రాక అలాగే సరఫరా మెరుగుపడడంతో ధరలు సగానికి పడిపోయి సామాన్యులు ఊపిరి పీల్చుకునే పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. నెల రోజులుగా ఆకాశాన్ని అంటిన టమోటా ధరలు ఇప్పుడు తగ్గుముఖం పట్టాయి. గత వారం 50 నుంచి 60 వరకు పలికిన కిలో టమోటా ధర ప్రస్తుతం 30 నుంచి 35కి అయితే పడిపోయింది. ఇంకా రైతు బజార్లు, వారపు సంతల్లో ముఖ్యంగా రైతులే నేరుగా ఆటోల్లో తీసుకొచ్చి మరి కిలో రూ.20 నుంచి రూ.25కి అయితే అమ్ముతూ ఉన్నారు. ఇక మార్కెట్లో ఉల్లిపాయ ధరలు చాలా కాలంగా స్థిరంగా అయితే ఉన్నాయి. ప్రస్తుతం కిలో ఉల్లిపాయలు రూ.20 నుంచి 25 మధ్య అయితే లభిస్తున్నాయి. టమోటా ధరలు తగ్గినా కూడా కొన్ని కూరగాయల ధరలు మాత్రం ఇంకా కిలో 40 నుంచి 60 రూపాయల మధ్యనే కొనసాగుతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇక ఈ video నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.